వరంగల్ జిల్లా నర్సంపేటకు సీఎం రేవంత్ వచ్చి ఇచ్చింది ఏం లేదని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి విమర్శించారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారం కోసం వచ్చిన ఏకైక సీఎం రేవంత్ అన్నారు. సీఎం తన పార్టీలో కబ్జాకోరులు, రౌడీలను పెట్టుకుని గ్రామాల్లో కక్షలు పెంచుకోవద్దని చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిస్తేనే రైతుల ఖాతాల్లో సన్నవడ్ల బోనస్ పడుతోందని సుదర్శన్ రెడ్డి అన్నారు.
నిన్న చేసిన శంకుస్థాపనలన్నీ లైన్లో చూస్తే నవ్వొస్తుంది. మెడికల్ కాలేజ్ శంకుస్థాపన సిగ్గు అనిపించలేదా మీకు? డెబ్బై శాతం పనులను మేమే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పూర్తి చేసినాం అని మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు. మిమ్మల్ని చూస్తే జాలేస్తుంది. ఏం చెప్పుకోవాలో తెలియక మెడికల్ కాలేజ్ కూడా మీ ఖాతాలు వేసుకుంటే ఇంతకంటే నిస్సిగ్గు జుగుప్సాకరమైనటువంటి ప్రకటన ఇంకోటి ఉండదు. ఇవాళ మీరందరూ చూస్తూ ఉన్నారు, నర్సంపేటకు రింగ్ రోడ్ ప్లాన్ చేసినాం మేము అప్పుడే. ఇలా ముఖ్యమంత్రితో పాటు మున్సిపల్ మంత్రి కూడా Revanth Reddy గారు ఈ రాష్ట్రానికి. ఒక్క మాటన మున్సిపాలిటీ గురించి మాట్లాడినా. ఆనాడే డ్రైనేజ్ గురించి ప్లాన్ చేసినాం. రింగ్ రోడ్డుకు మొదటి దశగా ఐదు కిలో ఐదు కోట్ల రూపాయలు ఆనాడే మంజూరు ఇచ్చినాం. టెండర్లో పోయింది, మీరే ఆపిండ్రు. అసలు నర్సంపేటకి ఎందుకు వచ్చిండ్రు? వచ్చి మీరు ఇచ్చిందేంటి? ప్రజాపాలన రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విజయోత్సవాలు అన్నారు. సిగ్గనిపించాలి మీకు వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా. జరుగుతున్న అభివృద్ధిని కుంటుపడ పడేయడంతో పాటు విధ్వంసం చేసిందే కాంగ్రెస్ పార్టీ నర్సంపేట. ఇక్కడ ఈ పనులన్నీ ఆపినందుకు విజయోత్సవాలా? ఇక్కడ రైతులకు సంబంధించిన సబ్సిడీ యంత్రాలు పథకాన్ని రద్దు చేసినందుకు మీరు విజయోత్సవాలు చేశారా నిన్న? మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో పాటు మీ అష్టదరిద్రపు అసమర్థ పాలన వల్ల యూరియా ఎఫెక్ట్ తోటి పంటలన్నీ వీకినాయి. ఇవాళ పత్తి కానీ, మొక్కజొన్న కానీ, ప్యాడీ రైతులు కానీ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే దిగుబడి యాభై శాతం కూడా వచ్చే దిక్కు లేదు. నియోజకవర్గంలో ఏ ఒక్క రైతుకు పెట్టిన పెట్టుబడి వచ్చిన రైతు ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. రైతుల గురించి ఒక మాట మాట్లాడలేదు. రైతుల నష్టపరిహారం గురించి కనీసం భరోసా భరోసా కూడా ఇవ్వలేదు.
నిన్న ఇవాళ కూడా యూరియా కష్టాలు లేదు నర్సంపేటలో, వరంగల్ జిల్లాలో. ఇవాళ కూడా ఖానాపురం మండలంలో ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా మొక్కజొన్న షోయింగ్ ఏరియాలో ఇవాళ దాదాపు పదుల చోట్ల మళ్ళీ నాలుగు వందల ఐదు వందల మంది రైతులు కొట్టుకుంటున్నారు ఇవాళ నర్సంపేటలో. సిగ్గనిపేలే విజయోత్సవాలని చెప్పడానికి. అందుకే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిస్తేనే ఇలా బోనస్ రైతుల ఖాతాలో పడుతుంది. నిన్న సన్నవడ్లకు బోనస్ ఇచ్చినామని చెప్పిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నిస్సిగ్గుగా ఇజ్జతి మొత్తం మర్చిపోయి ఇప్పటికీ రాష్ట్రంలో పన్నెండు వందల అరవై తొమ్మిది కోట్లు బాకున్నారు. గత సంవత్సరం కొన్నాయి, గత సీజన్లో కొన్నాయి, ఈ సీజన్ కాదు గత సీజన్. మేము కొనుగోలు బ్రహ్మాండంగా చేస్తున్నాం అంటున్నారు. ఈ రాష్ట్రంలో రికార్డు స్థాయి కొనుగోలు చేసేటువంటి విధంగా నీళ్ళిచ్చి, కరెంట్ ఇచ్చి, పంటలకు ఉచిత పెట్టుబడి రైతు బంధు రూపంలో ఇచ్చి, మద్దతు ధర కొనుగోలు చేసి అద్భుతంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసిందే కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ మా కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఓడిపోయినా మళ్ళా తిరుగుతున్నాడు అంటున్నారు. నీకు సిగ్గు అనిపించలే రేవంత్ రెడ్డి గారు? మునుగోడులో నీ పార్టీకి డిపాజిట్ రాలే, సిగ్గు లేకుండా నువ్వెట్లా తిరిగినావు? ఇలా మాకు అద్భుతమైన డెబ్బై ఐదు వేల మీ కుట్రలు కుతంత్రాలు పదకొండు కిలోమీటర్ల ముఖాల మీద నడిచినావు కదా పాదయాత్ర రూపంలో జూబ్లీహిల్స్లో మేము చూస్తుంటే. ఒక ముఖ్యమంత్రి పదకొండు సార్లు ప్రచారానికి వస్తారా ఉప ఎన్నికల్లో? వందల కోట్లు వంచినావు కదా, అరాచకం చేసినావు కదా, మాలాంటోళ్ళ మీద అమాయకుల మీద తప్పుడు కేసులు పెట్టించి ఇలా గూండాలను గెలిపించినావు నువ్వు. ఒక్క సీటుకే ఎగిసి పడుతున్నావు. మరి మునుగోడులో డిపాజిట్ పోయింది, నీకు ఎట్లా సిగ్గు లేదు? మళ్ళీ తిరిగినావు. దుబ్బాకలో డిపాజిట్ పోయింది, నీకు ఎట్లా ఇజ్జత్ అనిపించలే మళ్ళీ ఈ మాట మాట్లాడడానికి? హుజురాబాద్లో డిపాజిట్ పోయింది, మూడు వేలు వచ్చిన హుజురాబాద్లో ముఖం ఎక్కడ పెట్టుకున్నావు? అన్ని బ్రోకర్ మాటలే. అసలు నిన్న ఆ నలభై నిమిషాల స్పీచ్ చూసిన వాళ్ళు అయితే జాలిపడ్డారు, అరే అయిపోయింది ఏంది. నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటారు ఇరవై ఐదు వేలతో సభ జరుగుద్ది అనుకున్నాం, లక్షలాదిగా కదిలొచ్చిందంటే మాకు నవ్వొచ్చింది. నర్సంపేటలో ఎక్కడనో నాకేం అర్థం కాలే. పాకాల పోయే రోడ్ అయితే రోడ్ బ్లాక్ కాలే ఇక్కడ, మరి ఎక్కడి నుంచి వచ్చిన జనాలు అర్థం అర్థం కాలే. పట్టుమని పదివేలు రాలేదు, సిగ్గు అనిపించలేదా?
ఇవాళ ఒకటే మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఈ అబద్ధాలు, బోగస్ మాటలు, ఈ చిల్లర మాటలు బంద్ చేయండి. ఇవాళ ముఖ్యమంత్రి వస్తే ఎట్లా అనిపించింది అంటే నర్సంపేటలో చాలా ఆశతో ఉండే ప్రజలు, ఏదో అవుతుంది ఏదో అవుతుంది, రెండేళ్ల బట్టి కాకపోయా వేల కోట్లు వేల కోట్లు అంటే నిజంగానే అందరు రెడీ ఉన్నారు సంచులు పట్టుకొని హెలికాప్టర్లో దిగుతాయని చూసిండ్రు.
మరి అతను చేయొచ్చు కదా. సరే.
అసలు విజన్ లేదు కాంగ్రెస్ పార్టీకి నర్సంపేట మీద. ఉన్న వ్యవస్థను విధ్వంసం చేసింది కాంగ్రెస్ పార్టీ. నిన్న వాళ్ళిద్దరి కలయిక ఏదో మనకు నర్సంపేటకు శుభం జరుగుద్ది అనుకున్నాం, అందుకే ప్రొటెస్ట్ చేయొద్దని ఒక లైన్ తీసుకున్నాం. నిన్న సిగ్గన్పేలే మెడికల్ కాలేజ్ శంకుస్థాపన, ఆడ మెడికల్ మెడికల్ కళాశాల భవన సముదాయము రెండు సంవత్సరాలుగా క్లాసులు నడుస్తాయి, ఆడ హాస్పిటల్ ఫంక్షనింగ్లో ఉంటుంది, అదనపు బిల్డింగులు అది కూడా మేము ఇచ్చినాయే, మేము శంకుస్థాపన చేసినాయే. అందులో మిగిలిపోయినటువంటి డబ్బును మీరు కాంట్రాక్టర్ని మార్చిండ్రు కమిషన్ల కోసం. నన్ను హౌస్ అరెస్ట్ చేసి నేను తెచ్చినటువంటి మా పార్టీ ఇచ్చినటువంటి కళాశాలకు రెండోసారి శంకుస్థాపన.